ఇది కదా అసలైన ఆట అంటే, ఇది కదా మ్యాచ్ అంటే, ఇది కదా ఫ్యాన్స్కి కావాల్సింది. ప్రో కబడ్డీ లీగ్ పన్నెండవ సీజన్లో ఎట్టకేలకు మన తెలుగు టైటాన్స్ టీం మొదటి విజయాన్ని సాధించారు. రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియంలో జైపూర్ పింక్ ప్యాంథర్స్పై జరిగిన ఈ మ్యాచ్లో తెలుగు టైటాన్స్ ముప్పై రెండు ముప్పై ఏడు స్కోరు తేడాతో ఒక అద్భుతమైన విజయాన్ని సాధించారు. ఈ మ్యాచ్ విజయంతో పాయింట్స్ టేబుల్లో ఖాతా కూడా తెరిచేశారు మన తెలుగు టైటాన్స్ టీం. ఈ మ్యాచ్ గెలుపుతో ముఖ్యంగా తెలుగు టైటాన్స్ ఫ్యాన్స్కి ఒక అద్భుతమైన రోజు అని చెప్పాలి. ఎందుకంటే తెలుగు ఫ్యాన్స్ మొదటి నుండి రెండు మ్యాచెస్లో ఓడిపోయిన కారణంగా చాలా డిసప్పాయింట్మెంట్గా అయితే అయ్యారు. కానీ ఈ విక్టరీ ఫ్యాన్స్కి ఒక హ్యాపీ మూమెంట్ అని చెప్పాలి. సో ఫ్రెండ్స్, ఈ మ్యాచ్ highlights చూసే ముందు చిన్న రిక్వెస్ట్. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే ఈ చిన్న సపోర్ట్ మాకు నెక్స్ట్ వీడియోస్ చేయడానికి చాలా మోటివేషన్గా ఉంటుంది. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక మ్యాచ్ విషయానికొస్తే ఇది ఒక పర్ఫెక్ట్ మ్యాచ్ అని చెప్పాలి. మొదటి నుండి కూడా నువ్వా నేనా అన్నట్లుగా చాలా హోరాహోరీగా సాగింది. ఈ మ్యాచ్లోని ఫస్ట్ రైడ్ని ఒక పాయింట్తో మొదలుపెట్టిన తెలుగు టైటాన్స్ టీం మ్యాచ్ మొదటి నుండి కూడా లాస్ట్ వరకు ఫుల్గా డామినేట్ చేశారు. ఈ మ్యాచ్కి సూపర్ హీరోస్గా Telugu Titans కెప్టెన్ Vijay Malik మరియు Bharat Hooda అని చెప్పాలి. కీలకమైన సమయాల్లో అద్భుతంగా ఆడి మ్యాచ్ని గెలిపించడంలో కీలక పాత్ర పోషించారు. అయితే గత మ్యాచ్లతో పోలిస్తే మన తెలుగు టైటాన్స్ టీం అన్ని విభాగాల్లో చాలా సూపర్గా రాణించారు. మెయిన్గా డిఫెన్స్లో అయితే ఈ మ్యాచ్లో దాదాపుగా పద్నాలుగు పాయింట్స్ సాధించారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు డిఫెన్స్ ఎంత బాగా రాణించారో అని. ఈ మ్యాచ్లో అజిత్ పవార్ హై ఫైవ్తో చాలా అద్భుతంగా ఆడాడు. అతనికి తోడుగా డిఫెన్స్లో అవి దుహన్, అంకిత్ చెరో రెండు టాకిల్ పాయింట్స్తో చాలా సూపర్గా సపోర్ట్ చేశారు. అలాగే తెలుగు టైటాన్స్ డిఫెన్స్ మిస్టేక్స్ చేయకపోవడం వలన జైపూర్ రైడర్స్ చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక రైడింగ్ విషయానికొస్తే Bharat Hooda ఈ మ్యాచ్లో ఒక ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టాడు. అతను ఒక క్రూషియల్ టైంలో సూపర్ రైడ్ చేసి తెలుగు టైటాన్స్ని ఒక ఆల్అవుట్ ప్రమాదం నుండి గట్టెక్కించాడు. ఇదే ఈ మ్యాచ్లో అద్భుతమైన టర్నింగ్ పాయింట్గా చెప్పవచ్చు. అదేవిధంగా Bharat Hooda ఈ మ్యాచ్లో రెండు కీలకమైన టాకిల్ పాయింట్స్ అలాగే ఆరు రైడ్ పాయింట్స్తో మొత్తంగా ఎనిమిది పాయింట్స్తో సూపర్ కంబ్యాక్ ఇచ్చాడని చెప్పాలి. భరత్కి తోడుగా కెప్టెన్ Vijay Malik ఒక కెప్టెన్సీ మ్యాచ్ అయితే ఆడాడు. సూపర్ డూపర్గా కెప్టెన్సీ చేశాడు ఈ మ్యాచ్లో. కూల్గా, కామ్గా, కంపోజ్డ్గా ఆడి ఎనిమిది రైట్ పాయింట్స్ సాధించి మ్యాచ్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. అలాగే తెలుగు టైటాన్స్లో చేతన్ సాహు కూడా బ్రిలియంట్గా ఆడాడు. ఈ మ్యాచ్లో ఆశీష్ నర్వాల్ ప్లేస్లోకి వచ్చిన చేతన్ సూపర్గా రాణించాడు. ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. నాలుగు రైట్ పాయింట్స్, ఒక టాకిల్ పాయింట్తో మొత్తంగా ఐదు పాయింట్స్ సాధించాడు. ఈ విధంగా మన తెలుగు టైటాన్స్ టీం అన్ని విభాగాల్లో చాలా అద్భుతంగా ఆడి ఐదు పాయింట్స్ తేడాతో అద్భుతమైన విజయాన్ని సాధించారు. ఇక జైపూర్ పింక్ ప్యాంథర్స్ టీం ఈ మ్యాచ్లో దాదాపుగా రైడింగ్లో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. డిఫెన్స్లో కూడా చాలా మిస్టేక్స్ చేశారు.
డిఫెన్స్లో కేవలం ఏడు పాయింట్స్ మాత్రమే సాధించగలిగారు. రైడింగ్లో నితిన్ కుమార్ ఒక్కడే ఒంటరి పోరాటం చేసి పదమూడు పాయింట్స్ సాధించి మ్యాచ్ గెలిపించడంలో విఫలమయ్యాడు. మొత్తంగా Jaipur Pink Panthers team first మ్యాచ్లో ఆడినట్లు ఆడలేకపోయారు. అన్ని విభాగాల్లో తెలుగు టైటాన్స్ ముందు నిలవలేకపోయారు. సో ఫ్రెండ్స్, మొత్తంగా ఈ మ్యాచ్లో మన తెలుగు టైటాన్స్ టీం యొక్క స్టార్టింగ్ సెవెన్లో కొన్ని చేంజెస్ అయితే చేశారు. ఆ చేంజెస్ అన్నీ కూడా చాలా బాగా కలిసొచ్చాయి తెలుగు టైటాన్స్కి. అలాగే ఈ మ్యాచ్లో తెలుగు టైటాన్స్ గత మ్యాచెస్లో చేసిన మిస్టేక్స్ అయితే ఏమీ చేయలేదు. చాలా ఈజీగా పాయింట్స్ అయితే ఏ ఒక్క రైడర్కి కూడా ఇవ్వలేదు. అలాగే లాస్ట్ టెన్ మినిట్స్లో కూడా ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా చాలా క్యాల్కులేటివ్గా రిస్క్ లేకుండా ఉన్న లీడ్ని కాపాడుకున్నారు. ఈ విధంగా ఒక ఫుల్ టీమ్ పర్ఫార్మెన్స్తో ఈ సీజన్లో మొట్టమొదటి విజయాన్ని సాధించగలిగారు. సో ఫ్రెండ్స్, మనం ఫస్ట్ మ్యాచ్ నుండి ఎదురు చూస్తున్న మొట్టమొదటి విజయం అయితే మన తెలుగు టైటాన్స్ ఖాతాలోకి వచ్చింది. ఈ సీజన్లో ఇదే మనకు మొట్టమొదటి విజయం. ఇలాగే వచ్చే అన్ని మ్యాచెస్లో కూడా ఒక ఫుల్ టీమ్ ఎఫర్ట్స్తో బాగా కలిసికట్టుగా ఆడి విజయం సాధించాలని కోరుకుందాం. సో గైస్, తెలుగు టైటాన్స్ మరియు జైపూర్ పింక్ ప్యాంథర్స్ మధ్య జరిగిన అద్భుతమైన మ్యాచ్ని చూశాక, అలాగే తెలుగు టైటాన్స్ ఫస్ట్ గెలుపు చూశాక మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి పీకేఎల్ ఫ్యాన్స్కి, తెలుగు టైటాన్స్ ఫ్యాన్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా పీకేఎల్ అప్డేట్స్ కోసం, మన తెలుగు టైటాన్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.